సాధారణంగా పెళ్ళి అత్తవారింట్లోకి మొదటిసారిగా అడుగు పెడుతున్న కొత్త పెళ్లి కూతుర్ని అమ్మ కుడికాలు ముందు పెట్టరా అమ్మ అంటారు కదా. కొత్త పెళ్లి కూతురు మాత్రమే కుడికాలు ముందు పెట్టాలా? అసలు ఈ కుడికాలు యొక్క అంతర్ధానం ఏంటి? దీని యొక్క అసలు విషయం ఏంటంటే, కుడికాలు ముందు పెట్టి రావటంలో మనం ఏ గృహంలోకైతే కుడికాలు ముందు పెట్టి వస్తున్నామో ఆ గృహము సమస్తమైనటువంటి సంపదలతో విరాజిల్లాలి అని మనస్ఫూర్తిగా కోరుకోవటం అని అర్థం. ఒక కొత్త పెళ్లి కూతురే కాదండి, మనం ఎవరి ఇంటికి వెళ్ళినా కూడా, ఎటువంటి వ్యవస్థ దగ్గరికి వెళ్ళినా, అంటే ఒక వ్యాపారం కావచ్చు, వాణిజ్యం కావచ్చు, లేకపోతే బంగారపు షాపులు కావచ్చు, లేకపోతే తెలిసిన స్కూల్స్, కాలేజెస్ లేదా ఫ్యాక్టరీలు, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం కుడికాలు ముందు పెట్టి వెళ్ళటం ద్వారా అందరికీ శుభం కలగాలి అని మనం కోరుకోవటం దాని యొక్క అంతర్ధానం. కాబట్టి ఇక మీదట మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు కుడికాలు ముందు పెట్టి వెళ్దాం.